అన్నగారు రండి రండి అన్నగారు, రండి అన్నగారు, మీరు ఎలాగొచ్చింది?
అంటే మీరు వాడుతున్నారా, ఇచ్చేస్తున్నారా రైస్?
లేదు సార్, వాడుతున్నాం సార్.
వాడుతున్నాం సార్. రైస్ బాగానే ఉంది సార్, వాడుతున్నాం. అంటే రైస్తో పాటు ఇప్పుడు పప్పు, అంటే పప్పు పప్పు ఇస్తున్నారు సార్, ఆయిల్ ఇస్తున్నారు, మనం తీసుకోవాలి సార్ అప్పుడప్పుడు. కాకపోతే వీళ్ళు ఆ సమయానికి లేక రైస్
అంటే నూట డెబ్బై నాలుగు రూపాయలు ఉన్న పప్పుని అరవై ఏడు రూపాయలకి ఇస్తున్నాం మేము,
అవును సార్.
అవును
అదే సగానికి ఇస్తున్నాం. సో పూర్తిగా ఉచితంగా ఇవ్వం, బియ్యం ఒకటే ఉచితంగా ఇస్తాం.
సార్, బియ్యం మాత్రం ఫ్రీగా ఇస్తున్నారు సార్. ఈ పప్పులు ఉప్పులు మాత్రం డబ్బులకి ఇస్తున్నారు.
అదేనా తీసుకోవాలిగా మరి ప్రభుత్వం నుంచి.
తీసుకుంటున్నాం సార్.
అంటే ఏమి ఇవ్వడం లేదన్నారు మీరు, అందుకని నాకు డౌట్ వచ్చింది.
అంటే అది ఎప్పుడో వచ్చినప్పుడు వస్తుంది కానీ లేనప్పుడు లేదు సార్. ఉన్న పోయిన నెల పప్పు ఇచ్చారు సార్, ఈ నెల మాత్రం పప్పు లేదు.
గత మూడు నెలల్లో వచ్చిందా మీకు?
ఒక పన్
ఈ నెల పప్పు లేదని చెప్తున్నారా?
ఒక్క పందర ప్యాకెట్ మాత్రమే ఇచ్చారు.
ఇంకేంటి మీకు
దాన్ని పంచాయతీ తరఫున ఇచ్చారు. దాన్ని మేము బిల్లు కట్టుకోలేక సార్ నెల నెల. అవి ఎలా కట్టుకుంటాం సార్ చెప్పండి. అలాగనేసి అది వాడడం వదిలేసింది సార్.
అంటే కట్టి ఉంది, దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారా?
అంటే మేము నడలేకపోతున్నాం సార్, పొలాలు ఉంది ఇటువైపు పనులకు వస్తుంది సార్, కాటి పొదలు ఆ కోటలో.
రైట్ రైట్, డబ్బు తీసుకోవాలి. మరి రైస్ బ్యాగ్ ఉంది, ఎంతమందికి ఇస్తున్నారు? వీళ్ళందరూ ఎవరు? ఓకే ఓకే కాదు, ఎంతమందికి మీకు ప్రతి నెల సరుకు కరెక్ట్గా వస్తుందా?
వెనక్కి రండి అన్న.
అట్లా అని చెప్పమన్నారా?
మీరు జూమ్ చేసుకోండి. ఆ, మీ ఇప్పుడు మీరెంత ఇంపార్టెంట్, మాది అంత ఇంపార్టెంటే
మరి మీ వ్యాన్లు రావడం లేదని చాలా మంది చెప్తున్నారు ఇక్కడ ఆ ఊర్లో, మినుములూరులో. ఊరు గ్రామంలో ఈ రోజున ఇక్కడ నివసిస్తున్న మహిళలతోటి గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలపైన కొంచెం లోతుగా అవగాహన తీసుకు తెచ్చుకుంటే ప్రభుత్వ పెద్దలు అందరూ కూడా ఈ సమాచారం అందించని ఒక ప్రయత్నం మేమందరం కూడా కలిసి చేసాం. చాలా చక్కగా మాట్లాడారు వాళ్ళు. ప్రధానంగా ఇంకా నీటి సమస్య అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. తాగునీటి కోసం ఇంకా బావుల దగ్గరికి వెళ్ళడం, గ్రామాల మధ్య మూడు నాలుగు కిలోమీటర్లు నడుచుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా దీని గురించి నేను మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ గ్రామంలో మినుములూరులో జల్ జీవన్ మిషన్ కింద రావాల్సిన నిధులు ఆగిపోయి పనులు జరగలేదని చెప్తున్నారు సర్పంచ్ గారు. అదేవిధంగా తాగునీటితో పాటు ఉపాధి కల్పించే విధంగా కొన్ని అవకాశాలు కల్పించమని చెప్పారు. తప్పకుండా టూరిజం ఈ ప్రాంతంలో అద్భుతమైన అవకాశాలు మనకు ఉన్నాయి. మన వనరులు మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. గిరిజనులు మన దేశ సంపద. వాళ్ళని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎస్పెషల్లీ పీటీజీ పీవీటీజీ గ్రూపులు అందరినీ కూడా మనం ఇంకా చాలా జాగ్రత్తగా బాధ్యతలతో తీసుకోవాల్సిన చర్యలు మనం ప్రభుత్వం నుంచి చేయాలి. రేషన్ గురించి కూడా చెప్పారు. రేషన్ బియ్యం ఏ విధంగా అక్కడ వస్తుంది. ఇక్కడ కూడా వ్యాన్లు నేను ప్రతి చోట చెప్తానే ఉన్నా, ఎండియు వ్యాన్లు మోసపూరితంగా వ్యవహార ఒక ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. గతంలో అద్భుతంగా పనిచేసే పనిచేసేవి ఇక్కడ డిఆర్ డిపోలు, జీసీసీ ద్వారా మనం సరఫరా చేసేవాళ్ళం. అనేక సరుకులు వాళ్ళకి అందుబాటులో ఉండేవి. ఈ రోజున వ్యాన్లు వచ్చి ఆ టైంకి వీళ్ళు లేకపోతే ఇవ్వడం లేదు రైస్ అనేది కూడా వాళ్ళు చెప్ ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతంలో ఇంకా మెరుగైన రేషన్ సరఫరా జరిగే విధంగా డిఆర్ డిపోలు ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి కావాల్సిన కొన్ని సరుకులు కూడా అందుబాటులో ఉండేటట్టు తప్పకుండా ఈ ప్రాంతంలో గిరిజన ప్రాంతాల్లో తీసుకొచ్చే విధంగా చేస్తాం. సో మనస్ఫూర్తిగా పెద్దలందరూ వచ్చారు, సహకరించారు. కూటమి ప్రభుత్వం తప్పకుండా ఈ సమస్యలు తెలుసుకుంటే మేము కూడా పరిష్కారం కోసం ప్రభుత్వం నుంచి అనేక కొత్త విధానాలు తీసుకొచ్చి, మార్పులు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి గిరిజన ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక భద్రత కల్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
విజయసాయి రెడ్డి మీద సెర్చ్ వారెంట్ ఇచ్చారు కదా సార్.
అది ఎందుకమ్మా ఇక్కడ?
పర్లేదు.